ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? ఇక్కడ రాశ్యాధిపతి రాశ్యమందు ఉన్నాడు. సింహరాశి వారికి సింహానికి అధిపతి రవి ఈ నెల రోజులు భాద్రపద మాసంలో ఆయన అక్కడ ఉంటున్నాడు. భయపడాల్సిన పని లేదు. ధనమందు శుక్రుడు నీచబడ్డాడు. చాలా జాగ్రత్త. శుక్రుడితో కలిసినటువంటి కేతువ సింహరాశికి అదే చెప్తాను. ధనానికి ఇబ్బంది, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ ఇబ్బందుల నుంచి అధిగమించి మనం ముందుకు వెళ్ళాలి. అందుకే ఇక్కడ చాలా కుటుంబ విషయాలు చూస్తే సాధారణ స్థాయి ఫలితాలు ఉంటాయి. అంటే పెద్దగా లాభము నష్టము అని కాకుండా యావరేజ్ ఫలితాలుగా ఉంటాయి. కుటుంబ అవసరాలు తీర్చే పనిలో మీరు అలసత్యం ప్రదర్శిస్తారు. కుటుంబ విషయంలో కొద్ది వాళ్ళు చింతక మనం అనుకున్నాం కదా, అలసత్వం అంటే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. తను ఏదో కావాలంటే వీడేం చేయలేకపోయాడు, వీడేం కావాలంటే తనేం చేయలేకపోయింది. అలాంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. చిన్న చిన్న భేదాభిప్రాయాలు వస్తాయి. మనస్తాపం పెరుగుతుంది. బంధువులతో తరచూ ఇబ్బందులు ఎదురవుతాయి. సో సింహరాశిలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలాగున్నాయి, గోచారం యథావిధిగా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాం. వాళ్ళగా నీవు కొద్ది కోటీసులు అవుతావు, నీకు బంగారం దొరికిపోతుంది, ఇలాంటివన్నిటివన్నీ సొల్లు కబుర్లు నేను చెప్పడం లేదు. ఉన్నది ఉన్నట్టుగా గోచారానికి 100కి 99% ఉండేటట్టుగానే చెప్తున్నాను. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ఆదాయం బాగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఖర్చులు నియంత్రించలేని స్థితిలో ఉంటాయి. చూసారా, అండర్లైన్ లైన్స్ అన్నీ కూడా ప్లాన్ ముందే లైన్స్ అన్నీ కూడా అండర్లైన్ చేసుకొని ఈ తాలూకా గోచారం ఈ విధంగా ఉంటుంది. చాలా జాగ్రత్త అవసరము. విదేశాల్లో ఉన్నటువంటి వ్యాస ప్రయత్నంలో ఉన్నవారు ఏ పని సవ్యంగా సాగదు. వాళ్ళ ప్లేస్మెంట్లో ఇబ్బందులు, అక్కడ పనిలో ఒత్తిడి, కొత్తగా వెళ్ళే వాళ్ళ ఇబ్బందులు, ఏదేమైనా చాలా ఈ నెల మాత్రం ఇబ్బంది ఎక్కువగానే ఉంటుంది. రైతుల విషయంలో చాలా జాగ్రత్తలు అవసరము.
వాటికి ఆశించిన ఫలితాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. వీటికి శని రాహువులకు గ్రహశాంతి అవసరము. శని రాహువులకి గ్రహశాంతి అవసరం అంటే ఉలవలు, మినువులు, ఆ శనికి ఆ నువ్వులు, రాహుకే కాదు రాహుకేతులు కలిపి మనం చేయాలి. దోష నివారణ చేసుకున్నట్టుగైతే ఈ సింహరాశి వారికి ఆందోళన ముఖ్యంగా ఉందంటే సింహరాశి వారికి తిప్పట, శ్రమ, వృధా ప్రయత్నములు, కోపము తరచుగా ఉండుట, విసుగు చెందుట, ఇవన్నీ సహజ మార్గాలు. ఈ నెలలో ఉన్నటువంటి గోచారంలో ఉన్నటువంటి ఇబ్బందులు. అందులో సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కూడా కొద్ది ఇబ్బందులోనే ఉన్నారు. వాళ్ళ కోపం, ఉద్రేకత చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వినాయకుని భాద్రపద మాసంలో యథావిధిగా పూజ చేసుకోండి, శుభఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరి ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.